కమిటీ జయగౌడ్ జమ రాష్ట్ర కమిటీ తరఫున ఈరోజు నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ రావడం జరిగింది ఇక్కడ జరిగిన విడిసిల దహనకాండకు బలైన గౌడ బాంధువులకు బాసడగా నిలవడానికి ఇక్కడ మేము రావడం జరిగింది రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మహారాష్ట్ర కమిటీ మరియు రాష్ట్ర ఆంధ్ర కమిటీ ఈరోజు ఇక్కడ పాల్గొని ఇక్కడ జరుగుతున్న తాలారాంపూర్లో జరుగుతున్న విడిసిల అన్యాయాలను అక్రమాలను ఎనగట్టు ఈరోజు మ వారిని మా వారి చర నుంచి మేము బందీ విడిపించడానికి ఇక్కడ వచ్చినాము అదేవిధంగా ఇక్కడ మేము వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డుపడి ఈరోజు సేషన్ తీసుకురావడం జరిగింది అదేవిధంగా మనం మనం ఈరోజు వారి కురిగా వినప వినతి పత్రం ఇవ్వడం జరిగింది మెమరీ జరిగింది ఇక్కడ జరుగుతున్న విడిసి వ్యవస్థను ప్రభుత్వానికి సంబంధాన్ని నడుపుతూ ఈరోజు వివిధ కులాల బీసీ కులాలైన బీసీల కులాలపై పెత్తమనం చేస్తూ మన యొక్క బీసీ కులాల మత్స్యకారులను కానీ ముజిరాజులను కానీ గౌన్ల మీద పెత్తానం చెల్లిస్తూ డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ముందర పెట్టుకున్నారు ఈసి ఇట్ ఇలాంటి వీడిసి కమిటీలను ప్రభుత్వం ఇమ్మడే రద్దు చేస్తూ వారిపై దౌర్జన్య కానకు దిగిన వీడిసీ కమిటీలను ఇమ్మడే రద్దు చేస్తూ వారిపై తగిన చర్య తీసుకొని ప్రభుత్వ పరంగా మన గౌడ గౌడ కుటుంబాలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది లేని పక్షంలో జయగౌడ ఉద్యమ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా ఎయిర్కోటర్లు మండల ఎయిర్కోటర్ల జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రాష్ట్ర బంధుకుడుగా బంధుకు కూడా పిలిపించడానికి మేము వెనకాడబోతం లేము అందుకే త్వరితగతిన వారిని అరెస్ట్ చేసి వీడిషన్లను ఇరవై నాలుగు గంటలు చేసి రిమాండ్ చేయవలసిందే జయగౌడ ఉద్యమ రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాము వారి ఇట్లా అరెస్ట్ చేయని పక్షంలో జయగౌడు ఉద్యమం బలంగా ప్రతిఘటిస్తూ ప్రత్యొక్క వ్యవస్థను స్థంభింపజేయడానికి ముందు మేము పూనుకుంటే పూనుకుంటూ దీనికి ప్రభుత్వమే జవాబుదా చెప్పాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ ఈ విడిసీ వ్యవస్థను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడున్నా సరే ప్రభుత్వము చర్య విడిసీలపై చర్య తీసుకొని ఆ యొక్క వ్యవస్థను సమూలంగా నాశనం చేయాల్సిందా ఉద్యమ రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఆరుమూడు డివిజన్ పరిధిలో విలేజ్ డెవలప్మెంట్ కమిటీలు అని చెప్పి మరి కులంకు కొంతమందిని కూడవేసుకొని వేసుకొని ఏర్పాటై మరి గౌడ్సును కానీ మత్స్య కార్మికులను కానీ యాదవులను కానీ ఇంకా మిగతా వివిధ కులాలను కూడా మరి వీడిసుల పేరిట కొంత అమౌంట్ను డిమాండ్ చేసి వాళ్ళని వేధిస్తున్నటువంటి పరిస్థితులలో మరి ఈరోజు తాలారాంపూర్ ఎరుగట్ల మండల్ అలాగే ఆర్మూరు మండల్ పిప్రి గ్రామంలో కానీ మరి వీడిసులు గౌడ్సును డబ్బులు డిమాండ్ చేసి ఇస్తలేరనే ఉద్దేశంతో బైకట్ చేసినటువంటి పరిస్థితి మరి తాళారాంపూర్ పరిధికి వస్తే గత పదకొండు నెలలుగా వృత్తిని అనేది పక్కన పెట్టి మరి పత్తులు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మేము ఆర్మర్ ప్రాంతము రైతాంగానికి ఒక పేరు పెట్టినటువంటి ప్రాంతం తెలంగాణలోనే రైతులు బాగుండాలని చెప్పేసి గౌడ్స్ కావచ్చు వివిధ కులాలు కావచ్చు పూర్తిగా రైతాంగానికి మద్దతు మద్దతుగా ఉండి రైతుకు మద్దతు ధర రావాలని రైతు బంధు రావాలని పసుపు బోర్డు రావాలని పాదయాత్రలు చేసి పోరాడి మరి రైతు కోసం పోరాడేటటువంటి పరిస్థితులలో ఈరోజు అందరూ సక్సెస్ అయినాం మరి మీరు రికార్డు కాని బుక్కాడని గీతా కార్యక్రమంలో ఇబ్బడబడి వాళ్ళ రక్తాన్ని పీల్చాలని చెప్పి ఏదైతే వీడిసీలు ప్రయత్నం చేస్తున్నాయో మీరు బేసరుతుగా రద్దు చేసుకోవాలని మన ప్రాంతంలో సర్పంచ్ ఎంపీటీసీ వార్డు మెంబర్లు ఉన్నప్పుడు వీడిసీలు ఎందుకని నేను ప్రశ్నిస్తున్నా ఎందుకంటే అధికారమంతా కూడా వీడిసీల చేతుల్లో పెట్టుకొని కొన్ని కులాలతో ఆడుకోవడం మరి అది పెద్ద తప్పని మీరు కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను ఎందుకంటే రైతులు మీరు మీరు కష్టపడి పది రూపాయలు సంపాదించి మీ పిల్లల్ని అమెరికాలో లండన్లో వివిధ దేశాలలో పంపించి మంచి ఆర్థికంగా బలపడున్నారు రికార్డుస్ కానీ ముక్కలని ఈ గౌడ్ కానీ మత కార్మికులు కానీ యాదవ్ల కుటుంబాలు ఎంపట వెనకబడటం ఎంతవరకు వస్తామని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పు కోరుతున్నా ఇప్పటికైనా తాళేరంపుల్లో కావచ్చు ముందుకు వచ్చినటువంటి పిప్పిల్లో కావచ్చు దయచేసి మీకు రెండు చేతులు ఇచ్చి గౌడ సంఘం తరపున మీరు వాళ్ళని విడిచిపెట్టి మీ పనులు మీరు చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఈ విలేజ్ కమిటీ ఇచ్చే పైసలు రద్దు చేయాలని చెప్పి వాళ్ళని కాపాడుకునే బాధ్యత మీదని చెప్పేసి నేను కోరుతున్నాను ఈ రోజు ఇదే ఇష్యూ పై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ సోదరులు వివిధ సంఘాల నాయకులు అలాగే జై గౌడ కమిటీ కూడా తీవ్రంగా ఈ విడిసీలను విడిసీలు చేస్తున్నటువంటి పెత్తాన్ని పెత్తనాన్ని కూడా ఈ రోజు మహారాష్ట్ర కమిటీ కావచ్చు తెలంగాణ కమిటీ కావచ్చు ఆంధ్ర కమిటీ కావచ్చు అందరూ కూడా మా జాతీయ గౌడ సోదరు జా జాతీయ జై గౌడ సోదరులు వచ్చి ఈరోజు ఈ తాలేరాంపూర్ పిప్రి గ్రామానికి మద్దతు చెప్పడానికి వచ్చినందుకు వాళ్లకు మా ఆర్మూరు మరియు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను